నమస్తే నెల్లూరు, నేను మీ సునీల్ మహాజన్. గత నెల రెండు నెలల నుంచి మన నెల్లూరులో బాగా వినిపిస్తున్న విషయం ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అనేటువంటి ఫ్లూ. దీన్ని మన వాడుక భాషలో బర్డ్ ఫ్లూగా పిలుస్తూ ఉంటారు. ఇది మన నెల్లూరు జిల్లాలో గత నెల నుంచి బాగా వ్యాప్తి చెందిందనే కారణం చేత మనము కోళ్ళకు సంబంధించినటువంటి పదార్థాలను, అంటే కోళ్ళకు సంబంధించినటువంటి గుడ్లు అలాగే మాంసము తినడం ఆపివేయాలని చెప్పి మన యొక్క విపత్తు నిర్వహణ వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే మన జిల్లాలో ఉన్నటువంటి యంత్రాంగం దాని మీద కట్టడి చేయడం జరిగింది. ముఖ్యంగా మన మనకు తెలియని విషయం ఏంటంటే బర్డ్ ఫ్లూ అనేది ఏంటి, దాన్ని అది ఎలా సోకుతుంది, సోకినప్పుడు దాంట్లో ఉన్నటువంటి లక్షణాలు ఏమిటి, ఈ బర్డ్ ఫ్లూ అనేది కోళ్ళకు మాత్రమే వస్తుందా, మనుషులకు కూడా సోకుతుందా అనే విషయాలు, దాని నివారణ చే తీసుకోవాల్సిన చర్యలు అనేవి మనము చాలా రేరుగా వింటూ ఉంటాం. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఒక సమస్య అనేది ఉత్పన్నమైనప్పుడు దాని గురించి మనం పూర్తిగా తెలుసుకొని దాని మీద అవగాహన తీర్చుకోవటం అనేది మనకు ఉన్నటువంటి విషయ పరిజ్ఞానం మీద ఉన్నటువంటి ఆసక్తిని అనేది చూపిస్తుంది. ఇప్పుడు ఈ బర్డ్ ఫ్లూ అనేది ఎలా వస్తుంది, వేటికి వస్తుంది, వాటి లక్షణాలు ఏమిటి, వాటి నివారణ చర్యలు ఎలా తీసుకోవాలి అనే దాని మీద మనము ఈరోజు డిస్కషన్ అనేది చేయాలనుకుంటున్నాను. ఈ బర్డ్ ఫ్లూ అనేది మామూలుగా అయితే అడవిలో సంబంధ అడవిలో ఉన్నటువంటి పక్షి జాతులకి వచ్చేది మొదట్లో. ఆ తర్వాత కాలంలో మనము పెంపుడు పక్షులైనటువంటి కోళ్ళు, బాతులు, గిన్నె కోళ్ళు ఇలాంటి పక్షులకి రావడం అనేది సంభవిస్తూ ఉన్నది. మనము ఒక ప ఇరవై సంవత్సరాల క్రితము, ఒక పది సంవత్సరాల క్రితం వెనక్కి వెళ్తే మా పెద్దవాళ్ళు, అంటే మన అమ్మమ్మ వల్ల కానీ నానమ్మ వల్ల కానీ మనము ఏదైనా సెలవులకు వెళ్ళినప్పుడు కొన్ని కోళ్ళు అనేవి చెట్ల మీద రాత్రి పడుకుంటాయి. కానీ అవి ఉదయానికి చూసేటప్పటికి కింద పడిపోయి ఉంటాయి. ఏంటని అడిగితే ఆ తెగులు దగ్గ తెగులు వచ్చింది కాబట్టి ఈ పక్షులకి దూరం, అంటే ఈ కోడికి దూరంగా ఉండండి అని చెప్పి ఆ కోడిని దూరంగా తీసుకెళ్ళిపోయి కాల్ చేసి అలాంటి చర్యలు అనేవాళ్ళు చేపట్టేవాళ్ళు. కొంతమంది ఏం చేసేవాళ్ళంటే మన ఇంట్లో పెంచుకున్న కోడే కదా, దాంట్లో ఉన్నటువంటి ఆ తెగులుకు సంబంధించినటువంటి సంబంధం లేనటువంటి భాగాలు ఉంచుకొని దానికి సంబంధించినటువంటి భాగాలు మాత్రం పడవేసి చికెన్ తినేవాళ్ళు. కానీ అది చాలా రేర్గా చేసేవాళ్ళు. కానీ దానికి చాలా అవగాహన, పరిజ్ఞానము, విషయ పరిజ్ఞానం ఉండాలి. అలా తెలిసిన వాళ్ళు మాత్రమే ధైర్యం చేసి తీసుకోగలిగేవాళ్ళు. ఇప్పుడు అదే తెగులు అనేది బర్డ్ ఫ్లూగా రూపాంతరం చెంది ప్రపంచ దేశాలను వణికిస్తుంది.
ఈ ఫ్లూ అనే వ్యాధి దీన్ని మనము శాస్త్రీయంగా H five N Y H five N one అనేటువంటి శాస్త్రీయ నామంతో మన శాస్త్రవేత్తలు పరిశోధన చేస్తూ ఉంటారు. ఈ ఫ్లూ అనేది కోళ్ళలో పేగులలో సంభవ పేగుల్లో ఏర్పడేటువంటి వైరస్ వల్ల వస్తూ ఉంటుంది. ఈ ఏర్పడడానికి, ఈ వైరస్ రావడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. వా ఆ కారణాల్లో మనం గమనించాల్సినవి అపరిశుద్ధమైనటువంటి పరిసర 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 ప్రాంతాలు, అలాగే ఆ కోళ్ళ యొక్క పెంపకంలో ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు. ఈ కారణాల చేత మనం పెంచుకున్నటువంటి కోళ్ళకు కానీ ఫారంలో ఉన్నటువంటి కోళ్ళకు కానీ ఈ వైరస్ అనేది రావటం జరుగుతూ ఉంటుంది. వైరస్ అనేది అటాక్ అయినప్పుడు దానికి సంబంధించినటువంటి పూర్తి వివరణ, దానికి చేపట్టవలసినటువంటి కార్యక్రమాలు అనేది ప్రభుత్వము అలాగే జిల్లా యంత్రాంగం అనేది ఖచ్చితంగా విపత్తు నిర్వహణ శాఖ వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ మనకి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ బర్డ్ ఫ్లూ అనేది ఎలా వస్తుంది కోళ్ళకి, వచ్చినప్పుడు వాటి యొక్క లక్షణాలు ఏమిటి, ఈ లక్షణాల ద్వారా మనిషికి సంభవించేటువంటి పరిణామాలు ఏంటి, ఎందుకు ఇంత ఖచ్చితమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటూ ఉన్నారు అనే దాని గురించి మనకి చాలా తక్కువ మందికి అవగాహన ఉంటుంది. ఫ్లూ అనేది పక్షులకనే కాదు మనుషులకు కూడా వస్తూ ఉంటుంది. అలాంటి ఫ్లూల్లో స్పానిష్ ఫ్లూ అనేది మన ప్రపంచాన్ని ఒక శతాబ్దం క్రితం అయితే చాలా పెద్ద విపత్తును కలిగించి ప్రపంచాన్ని మొత్తం వణికించింది. ఈ స్పానిష్ ఫ్లూ అనే దానివల్ల పంతొమ్మిదవ శతాబ్దం మొదట్లో కొన్ని లక్షల మంది ప్రాణాలు విడిచారు. దీని మీద నుంచి దీని మీద అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో పరిశోధనలు చేస్తూనే ఉన్నారు శాస్త్రవేత్తలు. దీనికి ఖచ్చితమైనటువంటి వివరణ కానీ అలాగే ఖచ్చితమైనటువంటి వ్యాక్సిన్లు కనుగొనడానికి ప్రపంచంలో ఉన్నటువంటి శాస్త్రవేత్తలంతా శాయశక్తులా ప్రయత్నిస్తూ ఉన్నారు. అలాంటి వాటిల్లోనేదే కోళ్ళకు సంబంధించి వచ్చేటువంటి avian influenza H five N one అనేటువంటి వైరస్. ఈ వైరస్ ఇందాక చెప్పినట్టు కోళ్ళలో పేలు కోళ్ళ యొక్క జీర్ణాశయంలో ఉన్నటువంటి పేగుల్లో ఏర్పడుతుంది. ఈ ఈ ఈ సోకినటువంటి వైరస్ సోకినటువంటి కోళ్ళు ముందుగా వాటి లక్షణాలు ఎలా ఉంటాయంటే ఆ కోడి యొక్క ఈకలు ఊడిపోవటము, అలాగే దాని యొక్క గుడ్ల ఉత్పత్తి తగ్గిపోవటము, క్రమేపీ దాని శరీర భాగాలన్నీ పనిచేయకుండా పోయి నలభై ఎనిమిది గంటల్లో అది చనిపోవడం జరుగుతుంది. ఈ కోళ్ళు చనిపోయే ముందు సొంగ కార్చడము, వాటి యొక్క కోళ్ళ యొక్క మలము అనగా రెట్టలు వేరే కోళ్ళు వాసన చూడటము, ఇలాంటి జరగడం వల్ల ఆ కోడి నుంచి ఆ వైరస్ అనేది వేరే కోడికి, అలాగా వాటి నుంచి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి కోళ్ళకి వస్తుంది. ఈ కోళ్ళకి ఎవరైతే ప్రత్యక్ష సంబంధాన్ని కలిగి ఉంటారో, అంటే వాటితో పట్టుకోవటం కానీ అలాగా చేయటం వలన ఈ వైరస్ అనేది మనుషులకి అటాక్ అవుతుందనే భయంతో ప్రభుత్వం చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటూ ఉంది. ఈ వైరస్ అనేది మనుషులకు అటాక్ అయితే ఎలా ఉంటుంది, దాని యొక్క లక్షణాలు ఏంటంటే ముందు మన యొక్క ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు అనేది ఎదురవుతాయి. తర్వాత జ్వరము, జలుబు, తలనొప్పి, విపరీతమైనటువంటి ఊపిరి అందకపోయినటువంటి పరిస్థితికి వచ్చి మృత్యువాత పడ పరిస్థితికి వస్తుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితి రాకూడదనే బర్డ్ ఫ్లూని మన దేశంలో ఉన్నటువంటి భారత వైద్య సంస్థలు కానీ అలాగే రాష్ట్ర ప్రభుత్వం కానీ ఖచ్చి కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఈ బర్డ్ ఫ్లూ అనేది ఎక్కడైతే ఉత్పన్నమైనదో ఆ ప్రాంతాన్ని మొదట కంట్రోల్ జోన్లో కింద పెట్టి, అలాగే ఇది విపరీతమైనప్పుడు ఆ ప్రాంతం కాకుండా వెలుపల ప్రాంతాన్ని కూడా కంట్రోల్ జోన్లోకి తీసుకొని ఆ ప్రాంతంలోకి బయట నుంచి వేరే వాళ్ళని వెళ్ళనీయకుండా, అలాగే లోపల నుంచి వేరే వాళ్ళని బయటికి రానియకుండా చేస్తూ, అంటే ఇక్కడ మనుషులు అనే ప్రత్యక్ష సంబంధం ఉన్నటువంటి వ్యక్తుల్ని బయట నుంచి కానీ లోపల నుంచి కానీ రానియకుండా కఠినమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంది. ఇంత ఇంత పెద్ద సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ బర్డ్ ఫ్లూ ద్వారా మనుషులకి వైరస్ అనేది సోకకుండా ఉండేందుకు మనము బర్డ్ ఫ్లూని అంత ఖచ్చి ఖచ్చితంగా అమలు చేస్తూ ఉన్నారు, దాని మీద ఉన్నటువంటి ప్రమాదాన్ని దృష్ట్యా. కాబట్టి ఈ ఈ సమస్యని మనము పూర్తిగా తెలుసుకొని అవగాహన కల్పించుకొని తెలియనటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవగాహన కల్పించి, ఒక సమస్య ఉత్పన్నమైనప్పుడు ఆ సమస్యను గురించి పూర్తిగా అవగాహన తెలుసుకొని దాన్ని తెలియనటువంటి వాళ్ళకి తెలియపరిచి, అలాగే ఈ కోళ్ళ పరిశ్రమలకి ఈ బర్డ్ ఫ్లూ అనేది సంభవించడం వల్ల భారీ నష్టం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఈ బర్డ్ ఫ్లూ అనేది ఎక్కువ వ్యాప్తి చెందితే మనకి భారీగా నష్టాలు కోళ్ళ పరిశ్రమలోనూ అలాగే వాటిని నమ్ముకున్నటువంటి పరిశ్రమల్లో కూడా ఉండుంటాయి. కాబట్టి ఈ నష్టం అనేది తగ్గించడానికి, అలాగే ఈ నష్టం ద్వారా కలిగేటువంటి ఆర్థిక ఇబ్బందులను తగ్గించేదానికి, ప్రజలు ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా ఉండేదానికి ప్రభుత్వము అలాగే జిల్లా యంత్రాంగం సాయశక్తులా ప్రయత్నించి ఈ యొక్క వైరస్ గురించి మనకి ముందుగా అవగాహనలు కల్పిస్తూ ఉంటారు. ఈ వైరస్ సోకినప్పుడు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి కోళ్ళ పరిశ్రమను నిలుపుదల చేసి దాన్ని కంటోన్మెంట్ జోన్గా పెట్టి, అలాగే ఆ కోళ్ళ కోళ్ళ ద్వారా వచ్చేటువంటి గుడ్లు కానీ వాటి యొక్క మాంసం కానీ ఎక్కడ కూడా అమ్మకుండా చే చేస్తూ ఒక నెల రోజులు, ఒక రెండు నెలలు అలాగా కంట్రోల్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ యథావిధిగా దా వాళ్ళ యొక్క వ్యాపారాలు జరుగుతూ ఉంటాయి.
ఏ సమస్య అయినా కానీ ఒక సమస్య అనేది వచ్చినప్పుడు ఆ సమస్య ఆ ఒక్క వ్యవస్థ కాకుండా ఆ చుట్టూ ఉన్నటువంటి వ్యవస్థలను కూడా ప్రభావితం చేస్తూ ఉంది. కాబట్టి అవగాహన లేమితో మనము చాలా సమస్యని పెద్దదిగా అనుకొని మనం భయాందోళనకు గురి అవుతూ ఉంటాం. యాక్చువల్గా అయితే బర్డ్ ఫ్లూ అనేది సమస్య పెద్దదే, కానీ ఆ బర్డ్ ఫ్లూ ద్వారా మనుషులు ఇబ్బంది పడకూడదనే ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకుంటూ ఉంటుంది. దీని మీద అవగాహన అనేది ప్రభుత్వం చాలా వరకు ప్రభుత్వాలు కల్పించేందుకు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. అలాంటి వాటిలో భాగంగా ప్రతి జిల్లాలో జరుగుతూ ఉంటుంది. ఈ ఈ జిల్లా అంటే మా జిల్లాలో కూడా నిర్వహిస్తున్నారు. బర్డ్ ఫ్లూ కూడా మనము భయపడి అన్నీ నిలుపుదల చేసి ఉన్నంత మాత్రాన ఏమీ పూర్తిగా ఆగిపోద్దని లేదు. ఈ బర్డ్ ఫ్లూ నివారణకి ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల్లో ఉన్నటువంటి శాస్త్రవేత్తలు అన్ని విధాలుగా ప్రయత్నిస్తూ ఉన్నారు దీనికి నివారణకి, దీనికి వ్యాక్సిన్ కనుక్కోవాలని. కానీ పూర్తి స్థాయిలో అది సఫలం అవుతలేదు. కారణం ఆ వైరస్కు ఉన్నటువంటి లక్షణాలు మనకి మార్పు చెందుతూ ఉన్నాయి. ఈ బర్డ్ ఫ్లూ నివారణకు మనం చేయాల్సింది ఏంటంటే మనం పెంచుకునేటువంటి కోళ్ళకు కానీ ఆ కోళ్ళ పరిశ్రమలో కంటిన్యూగా టీకాలు వేయించటము, పరిశుభ్రమైన ప్రాంతాలుగా ఆ ప్రాంతాలు ఉంచటం, తర్వాత ఈ బర్డ్ ఫ్లూ సోకినటువంటి కోళ్ళకు అలాగే ఆ పక్షులకు దూరంగా ఉండటం వల్ల మనం ఈ బర్డ్ ఫ్లూ అనేది నివారణ చేసేదానికి అవకాశం ఉన్నది. కాబట్టి బర్డ్ ఫ్లూ మీద అవగాహన తెలుసుకొని అవగాహన తెచ్చుకొని మనకు తెలిసిన సమాచారాన్ని ఇంకో నలుగురికి తెలియజేస్తూ అందరినీ ఎడ్యుకేట్ చేయాలని, ఈ సమస్య మరొక మారు ఉత్పన్నం కాకుండా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఉన్నాను. సహనం, శ్రద్ధ ఈ రెండు ఉన్నప్పుడే ఒక సమస్య యొక్క పరిష్కారం అనేది దొరుకుతుంది. మనము ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒక సమస్య మీద శ్రద్ధ లేదు, ఆ సమస్యను పరిష్కరించేదానికి సహనం లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాలే అన్ని పరిష్కారాలు తీస్తాయి, అన్ని ప్రమాదాలకి ప్రభుత్వం పరిష్కారం చూపిస్తుంది అనేది కాకుండా మనకు కూడా ఒక అవగాహన కల్పించుకొని మనం సమస్య ఇలాంటి వాటి సమస్యలు భవిష్యత్తులో రాకుండా భవిష్యత్ తరాలకి స్వచ్ఛమైన ఆనందకరమైనటువంటి జీవితాన్ని ఇచ్చేదానికి మనం కూడా బాధ్యత రహితంగా బాధ్యత బాధ్యతాయుతంగా ఉంటామని నమ్ముతున్నాను. నా ఈ యొక్క విషయం ఎంతమందికి చేరవేస్తే అంతమందికి చేరవేయగలరని కోరుకుంటూ thank you. జై హింద్.